ప్రభు చిత్తమైతే నెక్స్ట్ వీక్లో వచ్చేటువంటి బుధ, గురు, శుక్ర ఫాస్టింగ్ ప్రేయర్స్ ఏర్పాటు చేయబడ్డే ఉపవాస ప్రార్థనలు. మెయిన్ బ్రాంచ్లో 3 దినాల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయబడింది. జూలై డేట్స్ అక్కడ కనపడుతున్నాయి. 16, 17, 18 బుధ, గురు, శుక్రవారాలు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది. నెక్స్ట్ వీక్కి ప్రిపేర్ అవ్వండి. 2 రోజుల ముందు మీకు అవకాశం ఉంటుంది. సోమ మంగళ పనులు చేసుకోండి. వాళ్ళకి చెప్పండి, 3 డేస్ మాకు సెలవు ఇవ్వండి, మేము ప్రేయర్లో ఉండాలని పర్మిషన్ తీసుకొని 2 రోజులు పని చేస్తే మూడో రోజు మీకు సెలవు ఇస్తారు. కాబట్టి మీ మీ తీవ్రత, నేను దేవుడితో గడపాలి, తిరిగి ఆత్మీయ అనుబంధాన్ని నెలకొల్పుకోవాలి, నేను తిరిగి ఉపవాసంలో నా దేవునికి సమీపం కావాలి, నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, నేను లైన్లో ఉండాలి అనుకుంటే సిద్ధపడు. రోజు 2 కూటాలు జరుగుతాయి. మధ్యలో మీరు ప్రార్థనలో గడుపుకోవచ్చు. దేవుని సన్నిధిలో ఉండగలిగిన వాళ్ళు ఫాస్టింగ్.